TDP పార్టీని టీడీపీ పెద్దిరెడ్డికి అమ్మేసిందా? ఆ నియోజకవర్గాల్లో ఉన్నది వైసీపీ గుంట నక్కలు అని తెలిసినా కానీ క్యాడర్ వాళ్ళకి సీట్లు ఎందుకు ఇచ్చింది? అసలు నకిలీ మద్యం ఇక్కడ జరగడానికి గల కారణం వైసీపీ అని తెలిసినా టీడీపీ మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వైసీపీ నాయకులకి ఈ టీడీపీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలైంది. దీనిలో భాగంగానే అభివృద్ధి జరుగుతుంది. అయితే మనం చూసుకుంటే ఒక 3-4 నియోజకవర్గాల్లో మాత్రం వైసీపీకి టీడీపీ కూడా అమ్మేశారేమో అనేటువంటి డౌట్లు వస్తున్నాయి. ఏంటా నియోజకవర్గాలు అంటే రాజంపేట నియోజకవర్గం కానీ, పుంగనూరు నియోజకవర్గం కానీ, తమ్మలపల్లి నియోజకవర్గం కానీ మనం చూసుకుంటే ఆ తమ్మలపల్లి నియోజకవర్గంలోనే నకిలీ మద్యం బయటపడింది. అయితే ఈ నకిలీ మద్యం తయారు చేపిస్తుంది మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి జోగి రమేష్ అని అందులో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు చెప్పినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మీ కంటికి జయచంద్రారెడ్డి కనబట్టలేదా అంటున్నారు. నేను జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి తమ్మలపల్లికి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఓకే బాగానే ఉంది. అయితే ఇతను 2024 కంటే ముందు, 2024 ఎన్నికల కంటే ముందు టీడీపీలోకి వచ్చాడు. అంతకుముందు ఏం చేసేవాడు? అతను వైసీపీ వ్యక్తి కాదా? అంతకుముందు వైసీపీ వాళ్ళతో కలిసి టీడీపీ క్యాడర్ మీద దాడి చేయలేదా? అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది టీడీపీ పెద్దల మీద దాడికి పాల్పడి వాళ్ళని దూషించలేదా? ఒకవేళ ఇప్పుడు పర్ సపోజ్ ఈ జయచంద్రారెడ్డి టీడీపీలోకే వచ్చాడు, నారా Chandrababu Naidu గారే ఆయన టీడీపీలోకి కండువా కప్పి ఆహ్వానించారు, బాగానే ఉంది. మరి ఈ జయచంద్రారెడ్డి టీడీపీలోకి వచ్చిన తర్వాత అయినా కానీ టీడీపీ యొక్క దారిలో నడిచాడా? టీడీపీ బాటలో నడిచాడా? టీడీపీ క్యాడర్ని కలుపుకుంటూ వెళ్ళాడా అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. కప్పుకున్నది టీడీపీ జెండానే అయినా అక్కడ ఉన్నటువంటి వైసీపీ వాళ్ళకే, వైసీపీ క్యాడర్ని, వైసీపీ బ్లేడ్ బ్యాచ్ని, వైసీపీ సైకో బ్యాచ్ని ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళకే కీలక పదవులు ఇస్తూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ఆ వైసీపీనే పెంచి పోషించాడు తప్పితే టీడీపీని ఏ రోజు కూడా కనీసం దగ్గరికి రానివ్వలేదు అనేటువంటి ఆరోపణలు. మరి ఈ ఆరోపణలన్నీ కూడా, ఈ గుసగుసలన్నీ కూడా టీడీపీ క్యాడర్కి వినిపించలేదా? మనం చూసుకుంటే ఇప్పుడు ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి మనిషి కదా, అంతకుముందు పెద్దిరెడ్డి దగ్గర కీలక వ్యక్తిగా ఉండలేదా? అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వాయిస్ ఒకటి చక్కెరలు కొడుతుంది, ఒక ఆడియో కాలు పెద్దిరెడ్డి గారికి సంబంధించి. మాది బెంగళూరు, నేను బెంగళూరులో ఉంటాను, మా హస్బెండ్ కోవిడ్ సెకండ్ వేవ్లో చనిపోయారు, తర్వాత నేను ఒక పెద్ద మనిషితో రిలేషన్లో ఉంటున్నాను. అయితే దీనికి సంబంధించి దీనిలో challa babu గారి పేరు కూడా బయటకు వచ్చింది. challa babu గారి పేరు కూడా బయటకు వచ్చింది. TDP Incharge ఆయన, పుంగనూరు నియోజకవర్గం. మరి ఆయన పేరు బయటికి రావడానికి గల కారణాలు ఏంటి అంటే, మనం challa babu అనేటువంటి వ్యక్తి మామూలు రాష్ట్రం మొత్తానికి ఏ విధంగా తెలుసు? పెద్దిరెడ్డి చేత కేసులు పెట్టించుకుని వేధించబడుతున్నటువంటి వ్యక్తి challa babu అనేటువంటి విషయం మాత్రమే తెలుసు. కానీ ఈ లొసుగులన్నీ తెలియదు కదా. వీళ్ళు వీళ్ళు బిజినెస్లు చేసుకుంటారు, వీళ్ళు వీళ్ళు లొసుగులు చేస్తారు, వీళ్ళు వీళ్ళు సిట్టింగ్ రేసి మందు తాగుతారు, వీళ్ళు వీళ్ళు కీలక పదవులు వైసీపీ వాళ్ళకి ఇచ్చుకుంటారు అనేటువంటి విషయాలు మరి పై క్యాడర్కి తెలీదా అంటే ఎందుకు తెలీదు? ఎందుకు తెలీదు? ఇప్పుడు జయచంద్రారెడ్డిని పార్టీలోకి తీసుకుని అతనికి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చింది క్యాడర్ కాదా? నారా Chandrababu Naidu గారు కదా? ఈ challa babu అనేటువంటి వ్యక్తికి TDP Incharge ఇచ్చింది నారా Chandrababu Naidu గారు కదా? అలాగే మనం చూసుకుంటే అసలు పెద్దిరెడ్డి అలాగే అతని తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి వీళ్ళిద్దరినీ గెలిపించడానికి కూడా ఆ రాజంపేట నియోజకవర్గం కానీ, లేదంటే పుంగనూరు నియోజకవర్గం కానీ, తమ్మలపల్లి నియోజకవర్గాల్లో కానీ అక్కడ ఖచ్చితంగా జస్ట్ కొంచెం కష్టపడితే గెలిచేటువంటి సీట్లను కూడా కావాలని టీడీపీ ముసుగు కప్పుకుని వైసీపీని గెలిపించింది వీళ్ళు కాదా? ఈ విషయాలు అంటే అక్కడ టీడీపీ గెలుస్తుందని తెలిసి కూడా వైసీపీ వాళ్ళకి సీట్లు ఇచ్చింది టీడీపీ పెద్దలు తప్పు కాదా? అంటే టీడీపీ ఈ పార్టీని ఈ వైసీపీ పెద్దిరెడ్డి మనుషులకి, పెద్దిరెడ్డికి అమ్మేశారా అనుకోవాలా మనం? మనం చూసుకుంటే గతంలో కూడా ఈ గనుల శాఖ మంత్రి గనుల్లో కూడా పెద్దిరెడ్డి మనుషులకే అన్నీ వెళ్తున్నాయి. పెద్దిరెడ్డి పిఏకి, పెద్దిరెడ్డి అనుచరులకి, పెద్దిరెడ్డి అన్నదమ్ములకి, వీళ్ళకే ఈ టెండర్లు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి? గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఇదే టీడీపీ నాయకులు, ఇదే టీడీపీ నేతలు ఎంత ఇబ్బంది పడ్డారు వైసీపీ వాళ్ళ చేత. మరి మరలా ఏ మొహం పెట్టుకుని వాళ్ళతో స్నేహాలు చేసి బిజినెస్లు చేసుకుంటా మరలా వాళ్ళకి గనుల్లో లీజులకి ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మనం చూసుకుంటే ఆల్రెడీ పెద్దిరెడ్డి గారి మీద ఇప్పటికే 4-5 వీడియోలు మనం ఓపెన్గా చెప్పాం. నాకు తెలిసినంత వరకు మనం ఈ విషయాలని, ఈ రాజకీయ పరస్పర ఈ ఇదేంటంటారు ముసుగులో గుద్దులాట టైపు ఏదైతే ఉందో ఇలాంటి వాటిని నాకు తెలిసినంత వరకు ఎవరు ఇంత ఓపెన్గా బయట పెట్టరు మనం చెప్పినంతగా. ఎందుకంటే మనం రాజకీయ పరంగా పారదర్శకతతో కలిగి ఉండాలి. రాజకీయాల్లో ఇదిగో పలానా Andhra Chronicles ఛానల్కి చెందినటువంటి రాజేష్ అనేటువంటి వ్యక్తి ఒకటి చెబుతున్నాడు అంటే అది 100కి 100% గ్రాంటెడ్ అయి ఉండాలి, నిజమై ఉండాలి, ట్రూత్ అయి ఉండాలి. సో దాన్ని మనసులో పెట్టుకునే మనం ఛానల్ స్టార్ట్ అయిన డే 1 నుంచి కూడా ఇదే చెప్పుకుంటూ వస్తున్నాం. పెద్దిరెడ్డి అనేటువంటి వ్యక్తి టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది టీడీపీ ముసుగు వేసుకున్నటువంటి కొంతమంది గుంట నక్కలతో కలిసి టీడీపీని భగ్నం చేస్తున్నారు, టీడీపీని నాశనం చేస్తున్నారు. సో అదే ఇప్పుడు ఈ ఆడియో ఏదైతే బయటకు వచ్చిందో, ఓ మహిళ మాట్లాడినటువంటి ఆడియో, దీనిలో ఈజీగా తెలిసిపోతుంది. మనం ఏదైతే అనలైజ్ చేసామో ఇంతకుముందు వీడియోల్లో అది కరెక్ట్ 99.99% కరెక్ట్ అని ఆ ఆడియో కాల్ ద్వారా తెలిసిపోతుంది. అయితే ఇప్పటి వరకు నేను కూడా ఈ challa babu గారు ఎవరైతే ఉన్నారో పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అతను మేబీ నేను కూడా అంటే మీ అందరిలాగే నేను కూడా ఈ పెద్దిరెడ్డి గారి చేత వేధించబడినటువంటి వ్యక్తే అనుకున్నాను. కానీ ఈ లోపల లొసుగులన్నీ మనకు తెలియదు కదా. పైకి మాత్రం అదేదో ఉంటుంది చూసారా, సూర్య సినిమా సింగం 3ను సింగం, దానిలో విలన్లు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఓ వ్యక్తి ఏమో మంచిగా నటిస్తాడు, ఓ వ్యక్తి ఏమో స్మగ్లింగ్ చేసేటట్టు నటిస్తాడు. కానీ తీరా చూస్తే వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. సో అలాగే ఉంది ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి గారిది, challa babu గారిది అలాగే ఉంది. అంటే ఈ డ్రామా అంతా ఎందుకు, ఓ రకంగా చాప కింద నీరులాగా మెల్లగా పాకుతూ టీడీపీని పూర్తిగా భగ్నం చేయాలని చూస్తున్నారా, కావాలని ఈ టీడీపీ ముసుగు కప్పుకుని ఈ వైసీపీని మెల్లగా టీడీపీలోకి లాగుతున్నారా, లేదా పూర్తిగా టీడీపీని వైసీపీకి అమ్మేస్తున్నారా అనేటువంటి డౌట్లు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు పెద్దిరెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ అరాచకాలు పుంగనూరులో కానీ, రాజంపేటలో కానీ, తమ్మలపల్లి నియోజకవర్గంలో కానీ దీని వెనక ఉన్నది పూర్తిగా పెద్దిరెడ్డి గారే అనేటువంటి ఒక క్లారిటీ అయితే వచ్చింది. మరో రకంగా మనం చూసుకుంటే ఇప్పుడు నాకు తెలిసి మీరు అందరూ ఆల్మోస్ట్ వినే ఉంటారు ఆ ఆడియో. మేబీ ఎవరన్నా వినకపోతే నాకు దొరికితే నేను దాన్ని కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను, ఈ వీడియోలోనే యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మేబీ దొరకకపోతే కనుక మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి, గూగుల్లోనో యూట్యూబ్లోనో మేబీ అదర్ సోషల్ మీడియా అకౌంట్స్లో ఎక్కడైనా సెర్చ్ చేసి చూడండి. పెద్దిరెడ్డి గారి గురించి, challa babu గారి గురించి, అలాగే జయచంద్రారెడ్డి గారి గురించి వీళ్ళు ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఎంత క్లియర్గా ఉన్నాయి. మీరెంత పెట్టుబడి పెట్టండి, మీ సంవత్సరం తిరిగే లోపు 100 కోట్ల లాభం చేకూరుస్తాం. మా వీళ్ళంతా కూడా పెద్దిరెడ్డి గారు కానీ, challa babu గారు కానీ, లేదంటే ఈ మిగిలిన జయచంద్రారెడ్డి వీళ్ళంతా కూడా వచ్చి బెంగళూరులోనే ఇక్కడే సిట్టింగ్లు వేస్తూ ఉంటారు, ఇక్కడే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆవిడ ఎంత క్లియర్గా చెప్పిందంటే దీని వెనక ఎంత కుట్ర జరుగుతుందా, టీడీపీలో నారా Chandrababu Naidu గారికి తెలిసి జరుగుతుందా తెలియ జరుగుతుందా అంటే ఖచ్చితంగా తెలియకుండా జరుగుతుంది అని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఇప్పుడు ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గం జయచంద్రారెడ్డికి కండవా కప్పి అతనికి ఇన్ఛార్జి పదవి ఇచ్చింది ఎవరండి? నారా Chandrababu Naidu గారు కదా. అలాగే పుంగనూరు TDP Incharge పదవి ఆ challa babu గారికి ఇచ్చింది ఎవరండి? Chandrababu Naidu గారు కదా. రాజంపేట ఇన్ఛార్జ్ Chandrababu Naidu గారు కదా ఇచ్చింది. ఆయనకి తెలియకుండానే ఇన్ఛార్జ్ పదవులని వాళ్ళకి వెళ్ళి అంటారా? వీళ్ళంతా ఒకప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులని తెలియదా? లేదంటే ఎన్నికల 2024 అసెంబ్లీ ఎన్నికల టైంలో పెద్దిరెడ్డి గారిని గెలిపించడానికి అతని మీద డమ్మీగా పోటీ చేసినటువంటి టీడీపీ వ్యక్తి వైసీపీ అని తెలియదా? లేదంటే అతని తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి గారి మీద పోటీ చేసినటువంటి టీడీపీ వ్యక్తి డమ్మీ అని నారా Chandrababu Naidu గారికి తెలీదా? అంటే తెలిసే ఇదంతా చేస్తున్నారా, లేదంటే టీడీపీని పూర్తిగా అమ్మేస్తున్నారా?
అంటే నాకు వచ్చేటువంటి డౌట్. మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడు నేను మాట్లాడినటువంటి మాటలు, నేను చేసినటువంటి విశ్లేషణ ఖచ్చితంగా కరెక్టే అని నేను 100కి 100% గట్టిగా బల్లగుద్ది చెప్పగలను. ఏది ఏమైనా కానీ మరి ఇప్పుడు ఈ బయటకు వచ్చినటువంటి ఆడియో కాల్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇదంతా టీడీపీకి తెలిసేదే జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? పెద్దిరెడ్డి గారి మాస్టర్ ప్లాన్ అయినా ఇదంతా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేమో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి పూర్తిగా మీ పార్టీ వ్యక్తే కదా అని మరలా టీడీపీ మీద బుర్ర జల్లే ప్రయత్నం చేస్తూ మాటలు మాట్లాడతారు. మరి జయచంద్రారెడ్డి 2023 కంటే ముందు అంటే పార్టీలోకి తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా అర్హత తీసుకోకంటే ముందు వైసీపీలో కదా తిరిగింది. ఆ విషయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? అంటే ఇదంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ ప్లానే అనుకోవాలా? మరి అది ఏది ఏమైనా కానీ ఇదంతా ఈ Andhra Pradesh లో జరిగేటువంటి ఈ రాజకీయ చదరంగం అంతా మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.